నమస్తే, welcome to BRK news. నేను మీ ఝాన్సీ రాణి. మా స్టూడియోకి ఎప్పుడు సెలబ్రిటీలు, రాజకీయ నేతలే కాకుండా ఒక సామాన్యుడు కూడా రావడం జరిగింది. సో ఆయనతో మాట్లాడదాం. నమస్తే అన్న.
నమస్తే అక్క. ముందుగాల నన్ను బీఆర్కే వాళ్ళకు నేను కృతజ్ఞతలు చెప్తున్నా. ఎందుకంటే నా ఆవేదన చూసి పిలిచిర్రు కదా, అందుకే నేను వాళ్ళకు
అన్నా అట్లా అది మైకు దగ్గరకు వచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదు, కొంచెం వెనక్కున్నా మంచిగానే వినిపిస్తుంది వినిపిస్తుంది వినిపిస్తుంది.
వినిపిస్తుందా మీకు? వినిపిస్తుందా? ముందుగా బీఆర్కే న్యూస్ ఛానళ్ళకు నన్ను పిలిచి నా ఆవేదన ఏందో తెలుసుకోమన్నారు కదా, అందుకని ధన్యవాదాలు అక్క.
అన్న ముందుగా మా ప్రేక్షకులకి నీ వృత్తి చెప్పన్నా.
నేను ఇక నాకు కనిపిస్తూనే ఉన్నది అక్క, auto driver.
ప్రేక్షకులు మనం ఇట్లా పోడ్కాస్ట్ అనేది చేస్తున్నాం, మనం స్టూడియోకి పిలిపించి అంత పద్ధతిగా పోవాలన్నమాట.
షర్టు మీద నుంచి, అవును, షర్టు మీద నుంచి ఇది వేసుకుంటే auto driver అక్క.
అవునన్నా కానీ చెప్పాలి. ఇప్పుడు నేను యాంకర్ కానీ నేను చెప్పుకోలే బీఆర్కే న్యూస్ నేను ఝాన్సీ అని చెప్పాలి, ఒక పద్ధతి.
అవునా? ఆటో డ్రైవర్ నాకు చిన్న Auto ఉంటుంది కదా, 3 పాయల ఆటో.
auto driver. ఆహా, auto Driver.
Auto driver.
ఎన్నేళ్ళ నుంచి నడుపుతున్నావు?
ఒక 10 ఏళ్ళు అయింది అక్క, 10 ఏళ్ళ కంటే ఎక్కువనే అయింది.
10 ఏళ్ళ నుంచి నువ్వు ఆటో డ్రైవర్గానే ఉన్నావు.
ఆటో డ్రైవర్లు చేసుకుంటా ఇక కుటుంబాన్ని పోషిస్తున్నా ఇట్లనే.
మామూలుగా ఎంత సంపాదిస్తుండేనా అప్పుడు?
ఇంతకు ముందు వచ్చేది అక్క,
గట్ల మొదటి స్టార్ట్ చేసినప్పుడు ఎంత సంపాదిస్తుండే?
అప్పుడు మంచిగానే వచ్చేది.
ఎంత వచ్చేది రోజు?
ఎప్పుడు 1000 రూపాయలు 1200 సంపాదించేది. మన గ్యాస్కి 300 400 పోయేది. ఇంటికి వచ్చేది ఒక ఎంత పోను ఇక మిగులుతుండే, ఒక 600-700 మిగులుతుండే,
సంతృప్తికరంగా జాబ్ లాగా నీకు కూడా మంచిగా అనిపించేది.
ఉంటుండే, మంచిగా ఉంటుండే. కానీ ఇప్పుడు 200-300 కూడా వస్తలేవు చేతికి.
మరి చెప్పన్నా, నీకు అంత కష్టం ఏమొచ్చింది?
ఈ ఓలాలు ఊబర్లు ఉన్నాయి కాక ఇవి మస్తు అయిపోయి నాకేమో చదువు రాదు. ఓలాలు ఊబర్లు ఇవి చేసుకుంటుర్రు, వాళ్ళు సంపాదిస్తుర్రు మంచిగానే. ఈ కారోళ్ళు ఉన్నారు కదా, మాకు మస్తు తక్లీఫ్ చేస్తుర్రు.
ఎట్లా, ఏ విధంగా?
అంటే వాళ్ళకేమో జర చదువు వచ్చు, అయిపోయింది, బుకింగ్ పడుతున్నట్టుంది, వాళ్ళకి పోతున్నాయి. మాకేమో చదువు రాకపోయా, నాకు ఎట్లా చేయాలో తెలియదు. నాకు ఇంకా డబ్బా ఫోనే ఉంది. ఆ డబ్బా ఫోనే, ఫోన్ వస్తే మాట్లాడతా కానీ ఈ ఆర్డర్ పడ్డదా, ఈ లొకేషన్ ఏడా, అక్కడికి ఎట్లా పోవాలి, గాడి ఎట్లా తీసుకురావాలి, గిన్నెలు ఏడ దింపాలి, గ్యాన్ ఏడ దింపాలి, గివన్ ఏడ ఎక్కించుకోవాలి, ఇవన్నీ తెలియదు నాకు. నాకు గట్ల అన్నట్టు ఇక వాళ్ళు చేయబట్టి రోజు ఇప్పుడు 300 కూడా వస్తలేదు.
అంటే ఇప్పుడు మీ గల్లీలా అట్లా అట్లా తిప్పుకుంటారు కదా ఆటోలు, వాళ్ళు కూడా బుక్ చేసుకొని పోతున్నారా?
వస్తే వాళ్ళు కూడా పోతుర్రు. అదేంది అది బుకింగ్ ఏదో ఉంటుంది కదా, ఆ బుకింగ్ చేసుకుంటుర్రు, ఇక పుర్రు మన బండి ఎక్కుతుర్రు, వెళ్ళిపోతుర్రు. కానీ మా ఆటోలు అప్పటిలాగా ఆటో అని పిలుస్తలేరు, పిలిచే నాదుడే లేకుండా పోయిండు ఇప్పుడు. అందుకే చాలా కష్టం అవుతున్నది మంచుకున్నా.
మరి ఇంత కష్టంలో ఏమన్నా నీకు నువ్వు ఉపాయం అని తెచ్చుకున్నావు అంటే ఇప్పుడు ఏం చేస్తారంటే, అబ్బా అందరు ఇవన్నీ నేర్చుకోబట్టిది, నేను కూడా ఏమైనా నేర్చుకుందాం అనే ప్రయత్నం ఎప్పుడైనా చేసినావా?
ఆహా, ఇప్పుడు నేను ఏం రాదు నాకు ఒకటి తెలిసింది ఒక్కటే, ఇది ఆటో నడపాలి, చదువు రాదు.
అంటే ఉత్త కనీసం చదువు రాదా నీకు? అస్సలు చదువుకు బడికే పోలేదా? మొత్తం నిశాని బ్యాచా?
అసలు చదువుకోలేదైతే
పోలేదు. చిన్నప్పుడు పొమ్మని పంపించారు కానీ అట్లా పరిస్థితుల రీత్యా రోడ్ల మీద పొరలేమడి తిరిగినా ఇక పోలే అట్లానే.
పరిస్థితుల రీత్యా కుదరలే. కాదన్నా మరా ఇట్లా ఇప్పుడు ఏదైనా కష్టం వస్తే దానికి మార్గం చూసుకోవాలి కానీ ఇట్లా మొత్తం కృంగిపోయి ముఖమంతా అట్లా పెట్టుకుంటే ఇంట్లో ఏం కావాలి?
ఆ ముఖమే ఇట్లా అవుతుంది మేడం. రేవంత్ సార్ వచ్చినప్పటి నుంచి ఏం చేయాలో అర్థమవుతలేదు.
దీనికి తోడు నువ్వు ఇప్పుడు ఊలా ఊబర్ అనబట్టివి. ఈ మధ్య ఇంకా బస్సులు ఫ్రీ బస్సులు అయ్యాయి.
అమ్మా కరెక్ట్ చెప్పినావు అక్క, దండం పెడతా తలగా వాడ ఏం చేయను. ఎందుకన్నా వచ్చింది ఫ్రీ బస్సు? మా నోట్ల మన్ను కొట్టింది అనుకో, మా నోట్ల, మా auto driver నోట్ల మన్ను, అందరి నోట్లలో ఎంతమంది చచ్చిపోయారు అక్క, ఎంతమంది జీవిడిసిర్రు ఈయన చేయబట్టి. ఆటోళ్ళు అందరు కలిసి అప్పుడు కనీసం ఆటోలలో ఆటో ఆటో ఇక్కడ జర ఆపు గాడి దింపు, ఆ 10-20 రూపాయలు ఇస్తే ఇది ఉంటుండే.
అవు.
ఇప్పుడు ఏంది, ఉట్టినే ఆధార్ కార్డు చూపెట్టుడు బస్ ఎక్కుడు, ఆ పాన్ కార్డు చూపెట్టుడు బస్ ఎక్కుడు, ఓటర్ కార్డు చూపెట్టుడు బస్ ఎక్కుడు. ఇక ఏముంది, ఇక ఎట్లా బతకాలి? అప్పుడు 1000 రూపాయలు చేస్తే ఇంట్లో 700 ఇచ్చి 100 రూపాయలు కూరగాయలు తెచ్చి ఇంకా 100 200 మిగిలితే 90 ఇయర్స్ ఉండే, 90 ఇయర్స్ ఉండే, 90 ఇయర్స్ ఉండే.
90. ఇప్పుడు ఇంత కష్ట పరిస్థితుల్లో కూడా నువ్వు
కష్టపడేస్తే 90 కాదు ఆ రేట్లు కూడా పెంచిండు కదా. వందేతో అనుకో.
అట్లా కాకుండా నేను తక్కువ రేటు తీసుకుపోతాను చెయ్యన్నా. ఇప్పుడు నీ పబ్లిసిటీ నువ్వే చేసుకోవాలి
ఇక తక్కువ రేటు తీసుకపోతా అంటే నాకు మిగిలేదేడా, నేను తినేదేడా, నేను అయ్యేదేడా?
అన్న. అసలుకే నన్ను ఇది నయం కదన్న, గుడి కన్నా మెల్లమేలు కదా, గుడ్డి కన్నా మెల్లమేలు కదా. గతి లేకుండా నువ్వు ఆత్మహత్య రేంజ్కి పోయినప్పుడు
నువ్వేదో అడుగుతావు అనుకున్నా కానీ నువ్వు మంచిగా అడుగుతావు.
చూడన్నా, లేదని కృంగిపోడు తప్పన్నా
నువ్వు నాకు ఏదన్నా మార్గం, మంచి మార్గం చూపిస్తావంటే నువ్వు ఏం చేస్తలేవు కానీ నువ్వు ఆటో నేను నా రథం అది, ఆటో నడపొద్దనే మాత్రం తప్ప.
అన్న. నేను ప్రయత్నిస్తానా, నేను ప్రయత్నిస్తానా, మీకు మేలు జరిగేలాగా నేను ప్రయత్నిస్తా.
ప్రయత్నిస్తావా?
అంతవరకు ఇప్పుడు ఏదైనా ప్రయత్నిస్తా నేను.
ప్రయత్నిస్తావా? నువ్వు నాకు హామీ ఇస్తావా?
ఇప్పుడు అంతవరకు ఇప్పుడు చెప్పినప్పుడే ఏవి కావు, ఇస్తా,
నువ్వు రేవంత్ రెడ్డి హామీలు కాదు, నువ్వు హామీ మంచిగా ఇస్తావా?
ఇస్తానా. నేను నీకేం చెప్తున్నా, నీకు హామీ ఇస్తా, మంచి జరిగేలాగా చూస్తా. అప్పటి వరకు కొంచెం టైం పడుతుంది కదా, ఆ టైం పట్టే వరకన్నా నువ్వు ఇట్లా నిరుత్సాహం ఉండకుండా సంతోషంగా నేను తీసుకుంటా.
నా నెంబర్ తీసుకో ఇప్పుడు, నువ్వు తీసుకో, మళ్ళీ నువ్వు మర్చిపోతే
మర్చిపోనన్నా నేను. ఇంత లైవ్ లోనే మాట్లాడుతూ మనం ఇంత రికార్డు చేస్తున్నాం, మనం ఎట్లా తీసుకుంటాం?
అమ్మో మర్చిపోతాను.
ఆ ప్రయత్నం అయితే చెయ్యన్నా, ఇంత నిరుత్సాహపరచకు.
మంచి మాట చెప్పిన నీ అలా నువ్వు చెప్పిన మాటలు వింటే మాత్రం నాకు మంచిగా అనిపించింది. నాకు ఎవరు ఇట్లా ధైర్యం చెప్పలే, నువ్వు కూడా నాకు ధైర్యం చెప్పలే. కానీ ఫస్ట్ ఫస్ట్ ఏదో లాస్ట్గా నీ మాట వినాలి, నెంబర్ తీసుకుంటున్నావు కాబట్టి వింటున్నా. నీ కాలు మొక్తా, మంచి మంచి మాట చెప్పినావు.
నేను అదే అంటున్నా.
నా చెల్లె అనుకో, నా అక్క అనుకో, కానీ మంచి మాట చెప్పినావు.
సరే
ఇటనే నా తీసేది ఎటా కూర్చో, లేవన్నా?
మెల్లగా నువ్వు కూర్చో, మెల్లగా తీద్దాం, అయిపోయినాక తీద్దాం. నేను ఒక ఎండింగ్ చెప్పుకోవద్దా? నేను ఇప్పుడు నీ కష్టాల గురించి నేను క్లియర్గా ఎండింగ్ చెప్తేనే నీకు వాడినే కూర్చో, నువ్వు వాడినే కూర్చో.
నేను ఇట్లే కూర్చోవాలి, ఈడనే కూర్చోవాలా?
చూసింది కదా, auto driver పరిస్థితి ఇట్లుంది అంటే పొట్టకూటి కోసం కూడా ఏడ్చే రోజులకు వచ్చేసిందని చెప్తున్నారు. ఇప్పుడు రేవంత్ సర్కార్ వచ్చినాక పరిస్థితి ఇంకా దారుణమైనట్టుంది. ఫ్రీ బస్సులు పెట్టి, దానికి ముందే ఓలా ఊబర్ ఇవన్నీ ఉన్నాయంటే ఇప్పుడు ఫ్రీ బస్సులు పెట్టినందుకు ఇంకా తల్లడిల్లిపోతున్నారు. సో నేను కూడా గవర్నమెంట్ అంటే నా తరపు నుంచి గవర్నమెంట్ని, మా ఛానల్ తరపు నుంచి కోరుకునేది ఏంటంటే ఆటో డ్రైవర్లకు న్యాయం జరిగేలా చూడండి. ఇది వాటి ఎపిసోడ్. మరొక ఎపిసోడ్ మళ్ళీ కలుద్దాం. నమస్తే.